అబ్బా ఛ.
ఏరా, మీ నాన్న మళ్ళీ గాలి తీస్తాడా?
బాలుకి బొక్కడిందంటే అర్థం అదే కదా.
మా బావ ఒకడు ఇంట్లో కూర్చొని కృష్ణారాం అనుకోకుండా చివరి కళ్ళు కూడా వచ్చేస్తుంటాడు. చిచ్చి, మా బావ. అవును, నిన్నటికైనా ఇవాళ ఏమైనా డెవలప్మెంట్ ఉందా?
బోల్డ్ ఎంత ఉంది మావా. మొన్న కార్పొరేటర్, నిన్న ఎమ్మెల్యే, ఇవాళ ఏకంగా స్పోర్ట్స్ మినిస్టర్ వచ్చేసాడు. స్పాట్ లో fifty lakhs cash, thousand years స్థలం ఇస్తాను అనౌన్స్ చేశాడు.
ఇమ్మీడియట్ గా మీ నాన్న వచ్చి మొత్తం చెడగొట్టేశాడు. లైఫ్ లో సెటిల్ అయిపోయి ఉండేవాడు కదలుడు.
అవును మావా, ఆ పూలు, డప్పులు, జనం మధ్యలో నేను,
ఆ పక్కన మేము.
మాట్లాడమేంట్రా, మేము లేవా?
చచ్చా, అదేంట్రా మీరు లేని నేనా? కలైనా నిజమైనా మనం ఎప్పుడూ కలిసే ఉంటాం. నేనెక్కడుంటే మీరు అక్కడే ఉంటారు, మీరెక్కడుంటే నేను అక్కడే ఉంటాను.
Thanks అల్లుడు. ఆ, మర్చిపోయాను, మినిస్టర్ గారికి మమ్మల్ని పరిచయం చేసావా? ఆయన మా చేతులు పట్టుకుని తెగ ఊపేశాడా?
కుదరలేదు మావా, మీరు చాలా బిజీగా ఉన్నారు.
ఓ, అందరికీ ఆటోగ్రాఫ్లు ఇస్తున్నాం కదా.
ఆ?
నాన్ సెన్స్, మేం డప్పులు కొట్టడం ఏంట్రా?
నువ్వేమో పెద్ద ప్లేయర్ why ఫ్లైట్లలో తిరుగుతుండు, మేమేమో నీ ముందు చప్పట్లు జరుస్తూ డప్పులు కొట్టుకుంటూ ఉంటాం.
అదేం లేదు మావా.
హేయ్, ఆపు.